హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్, అలాగే డిజిటల్ దుప్పటాస్ కూడా రెడీ చేసేసామండి. చాలా చాలా బాగున్నాయి. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు ఈ వీడియోని, చివరి వరకు చూడండి. వీడియో అనేది చాలా బాగున్నాయి. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ అండి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని చూడండి. సో చాలామంది కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అనేది చూస్తున్నారు. సో వీడియో చూసి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. మీ లైక్ అయితే వృధా పోదు. సో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి వీలవుతుందనమాట. సో తప్పకుండా లైక్ అనేది చేయండి. సో కలెక్షన్ అయితే చూసేద్దాము. సో ఫిఫ్టీ బోర్డర్ టాప్ వస్తుందండి. సో ఇదిగోండి కలర్ అనేది మీకు వీడియోలో కొంచెం లైట్ కలర్ కనిపిస్తుంది, చాలా బాగుంది టాప్ అనేది చూడండి. సిల్వర్ బోర్డర్ వస్తుంది అనమాట. సో దీనికి మనం డిజిటల్ దుప్పటా అనేది సెట్ చేసామండి. సో మీకు టాప్ సింగిల్గా దుప్పటా కావాలన్నా కూడా ఇస్తాము. చాలా చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో. అండ్ మొత్తం ఫుల్ ఫ్లవర్స్ అయితే వస్తాయి, ఎంత బాగుందో చూడండి. దుప్పటా అనేది మంచి లుక్ ఉంది చూడండి, ఎంత బాగుందో. సో బోర్డర్ అనేది పింక్ కాంబినేషన్లో ఇచ్చామన్నమాట. సో మీకు ఇక్కడెక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్తో వచ్చింది, చాలా బాగుంది దుప్పటా అనేది. ఈ విధంగా ఉంటుంది దుప్పటా అనేది. సో దీనికి టాప్ అనేది ఇలా సెట్ చేసాము. సో మనమైతే ఈ కలర్ ఏమన్నాం కానీ కొంచెం పింక్ షేడ్లో వేశారు. సో మీకు ఇది కావాలంటే ఇస్తాము, లేదనుకుంటే ఓన్లీ దుప్పటా కావాలన్నా కూడా ఇస్తామన్నమాట. సో అది నో ప్రాబ్లం. సో ఇది అండి. సో సింగిల్ దుప్పటా కావాలన్నా కూడా తప్పకుండా ఇస్తామన్నమాట. కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా బుక్ చేసుకోండి. చాలా చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ మీద డిజిటల్ దుప్పటాస్, ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్ అయితే వేయించామండి. చాలా చాలా బాగుంది దుప్పటా అనేది చూడండి, అండ్ మంచి లుక్ ఉంది. సో పింక్ అనమాట, ఇది రాణి పింక్ కాంబినేషన్ దుప్పటా అనేది చాలా బాగుంది. టూ పాయింట్ ఫైవ్ ఉంటుందండి, అంటే రెండున్నర మీటర్స్ ఉంటుంది దుప్పటా అనేది. చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది చూడండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో మీకు టాప్ వద్దనుకుంటే తప్పకుండా కలరు మంచి నెమలికంటే కలర్ టాప్ అండి, చాలా బాగుంది. సిల్వర్ బార్డర్ అయితే వస్తుంది, ఇది స్మాల్ బార్డర్ అనమాట, చాలా బాగుందండి. సో దీనికి మనము దుప్పటాస్ అనేది సెట్ చేసాము. సో దుప్పటా వచ్చేసరికి మంచి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్లో సెట్ చేసామండి. సో మీకు టాప్ ఏ కలర్ వస్తుందో అదే మనము బోర్డర్స్లో అలాగే చూడండి ఇలా సెట్ చేసాం. అసలు ఆ కాంబినేషన్ అయితే ఎంత బాగుందో చూడండి, కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది, చాలా బాగుందండి.
సో ఇవి మీకు బయట కాస్ట్ వచ్చేసరికి రెండు వేల ఐదు వందలు ఉన్నాయండి కాస్ట్ అనేది. సో మనమే నేర్పించి అండ్ ప్రింట్ వేయించాము కాబట్టి మీకు రీజనబుల్ ప్రైజెస్లో వస్తాయి అన్నమాట. చాలా చాలా బాగుంది దుప్పటా అనేది, చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉందండి, చాలా బాగుంది. సో ఇది ఇది టాప్ అనమాట. కాంబినేషన్ సూపర్ అండి, చాలా బాగుంది లెమన్ ఎల్లో. సో మొత్తం ఫ్లవర్స్ ఇలా వచ్చినాయి, ఎంత బాగుందో చూడండి. సిల్వర్ బోర్డర్ అయితే వస్తుంది, చాలా బాగుంది. ఇది మనము డిజిటల్ ఆ ప్రింట్ వేసిన తర్వాత ఫ్యాబ్రిక్ అనేది చాలా స్మూత్ అయిపోతుందండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ లా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ అయిపోతుంది. అసలు Mangalagiri handloom light weight. So చాలా బాగుంది చూడండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి, చాలా చాలా రీజనబుల్ రేట్కే ఇస్తున్నాము. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దాం. సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఇది ఏంటంటే ఇది కల్నేత అనమాట. సో ఇది క్రీమ్ కలర్లో మనము రాణి పింక్ నేర్పించామండి. సో కల్నేత అది. సో దీనికి మనము సో నెక్స్ట్ మామూలుగా చిన్న బోర్డర్ చాలా మంది అడుగుతున్నారు, అందుకని సెట్ చేసాము. నెక్స్ట్ పెద్ద బోర్డర్స్ కూడా వస్తాయి, వాటికి వీటికి సెట్ అయ్యే కలర్స్ కూడా నేర్పిద్దాము, చాలా బాగుంటాయి అవి కూడా. సో అందరూ కూడా పెద్ద బోర్డర్ అనేది అందరూ ఇంట్రెస్ట్ చూపించారండి, ఇంకా అందుకని మనం చిన్న బోర్డర్స్ సెట్ చేసాము. సో ఇది దుప్పటా అనమాట, చాలా బాగుంది చూడండి. మంచి ఫ్లవర్స్ వచ్చాయి అన్నమాట, ఎంత బాగుందో చూడండి. దుప్పటా మొత్తం ఫ్లవర్స్ అనమాట. టాప్ మనకి స్మాల్ చిన్న బార్డర్తో వచ్చింది కాబట్టి, ప్లెయిన్ వచ్చింది కాబట్టి, అండ్ దుప్పటా వచ్చేసరికి మంచి ఫ్లవర్స్ అయితే వేయించాము, చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్ అనమాట ఇది. సో ఇదే అండి. సో మీకు సింగిల్గా కావాలన్నా కూడా ఇస్తామండి, టాప్ కానీ దుప్పటా కానీ కావాలంటే మాత్రం తప్పకుండా ఇస్తాము. సో మీకు దుప్పటా కావాలన్నా కూడా ఇస్తాము అనమాట, సింగిల్ దుప్పటా కావాలన్నా కూడా ఇస్తాము. సో డబల్ ఏ సెట్ చేస్తాము అనుకోవద్దు. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దాము. నెక్స్ట్ కలర్ వచ్చి మంచి పింక్ కలర్ కాంబినేషన్లో టాప్ అండి, చాలా బాగుంది చూడండి, పింక్ కలరు. సో దీనికి మనము దుప్పటా చూడండి, మంచి సీ గ్రీన్ కాంట్రాస్ట్గా ఇచ్చామన్నమాట, చాలా బాగుంది. సో ఈ మోడల్ అయితే మంచి శారీస్లో బాగా హిట్ అయిన మోడల్ అండి ఇది, చాలా బాగుంది చూడండి. దుప్పటా మొత్తం చాలా బాగుందండి, అసలు కలర్ కాంబినేషన్ సూపర్, చాలా బాగుంది చూడండి. సో కలర్ అయితే చాలా బాగుంది, సీ గ్రీన్కి పింక్ కాంబినేషన్లో మనం వేయించామన్నమాట. సో ఇది అనమాట. ఇంకా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. సో మొత్తము చూడండి ఎలా ఉందంటే ఇప్పుడు చెట్టు కొమ్మలు ఎలా ఉంటాయో ఆ ప్రింట్ అనేది వచ్చిందనమాట మొత్తం దుప్పటా మొత్తము. అసలు ఇది శారీస్లో అయితే మంచి హిట్ అయిన డిజైన్ అండి. శారీస్లో అయితే మంచి హిట్ అయిన డిజైన్ అని చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దాము. కలర్ అయితే మంచి గ్రీన్లో నేర్పించామండి. సో ఇదిగోండి గ్రీన్, ఇది టాప్ అనమాట. దీనికి సెట్ అయ్యేటట్టుగా మనం దుప్పటా అనేది సెట్ చేస్తాము. మంచి రాణి పింక్లో నేర్పించామన్నమాట. సారీ, రాణి పింక్లో డిజిటల్ దుప్పటా కలర్ అయితే వేయించాము ఇదండి. సో మీకు వీడియోస్లో రెడ్లో అనిపిస్తుంది కానీ ఇది రాణి పింక్ అనమాట. చాలా బాగుంది రాణి పింక్ గ్రీన్ కాంబినేషన్. మొత్తము దుప్పటా మొత్తం ఫ్లవర్స్ వచ్చాయి అనమాట. చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ సూపర్, చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. సో ఇది దుప్పటా అనమాట. సో ఇదిగోండి ఇలా. సో ఇలాగా స్క్రీన్ షాట్ తీసుకోండి. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందో చూడండి, మొత్తము ఫ్లవర్ అనమాట. సో గ్రీన్ హైలైట్ చేసాము, చాలా బాగుంది. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి మంచి లెవెండర్ అండి, అండ్ లైట్ కలర్ అనమాట. లైట్ కలర్లో నేర్పించాము. సో ఇది టాప్ అనమాట. సో దీని దుప్పటా చూద్దాం. సో దీని దుప్పటా వచ్చేసరికి బ్లాక్ నేర్పించామండి. చాలా బాగుంది చూడండి, సూపర్గా ఉంది అసలు, చాలా బాగుంది. సో ఇది దుప్పటా మొత్తం ఇలా ఉంటుంది. అన్ని కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇది దుప్పటా. సో ఇదండి దుప్పటా, ఇది చాలా బాగుంది. సో ఇదిగోండి ఈ సెట్. సో ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. సో ప్యూర్ హ్యాండ్లూమ్ మీద డిజిటల్ డిజిటల్ అనేది వేయించాము, చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో అసలు. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది అసలు, చాలా అంటే చాలా బాగుందండి. మంచి ఫ్లవర్స్ వచ్చాయి, మంచి లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది మనం వేర్ చేస్తే దుప్పటా అనేది. సో వేర్ చేసినా కూడా మంచి లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దాం. సో నెక్స్ట్ కలర్ మంచి గోల్డ్ కలర్ అనమాట, చాలా బాగుంది కలర్ అనేది. సో ఇది టాప్ అండి. సో దీని దుప్పటా చూద్దాం. సో థిక్ గ్రీన్ అండి, చాలా చాలా బాగుంది. థిక్ గ్రీన్ వేయించాము.
సో ఇదిగోండి, చాలా అంటే చాలా బాగుందండి. ఎంత బాగుందో చూడండి, ఫ్లవర్స్ వచ్చేసినాయి మొత్తం కూడా. సో ఇది దుప్పటా ఎంత బాగుందో చూడండి, కలర్ కాంబినేషన్ కానీ ఎంత లుక్గా ఉందో, దుప్పటా ఫ్లవర్స్ కానీ చాలా బాగుంది. సో మీరు తీసుకున్నా తీసుకోకపోయినా చిన్న కామెంట్. సో ఇదైతే బాగా హిట్ అయిన డిజైన్ అండి, చాలా చాలా బాగుంది. సో ఇలా ఉంటుంది ప్రింట్ అనేది. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్స్ అనేది చూపించాను ఇవాళ డిజిటల్ ప్రింట్లో. సో మీకు సింగిల్స్ టాప్స్ కావాలన్నా ఇస్తాను, దుప్పటాస్ కావాలన్నా కూడా ఇస్తానండి. ఇవన్నీ కూడా టూ పీస్ సెట్ అనమాట. సో ఎవరికి కావాలన్నా కూడా తప్పకుండా కాంటాక్ట్ వాట్సాప్ చేయండి. చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్ అనమాట. వాటి మీద మనము డిజిటల్ ప్రింట్ అయితే వేయించాము. చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. సో చూసారు కదండి ఇప్పుడు అన్ని కలెక్షన్స్ అనేది. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. వీటిలో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇచ్చేస్తాను. ఆ నెంబర్కి అనేది తప్పకుండా వాట్సాప్ చేస్తే నేను ప్రైజెస్ అనేది మెన్షన్ చేస్తాను. సో ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మన ఛానల్ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అండి.